Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ వెజ్ కాంబో రెసిపీని చూపించబోతున్నాను. coconut milk pulao తోటి aloo kurma రెసిపీని చూపించబోతున్నాను. Coconut milk pulao with aloo kurma combination వేరే లెవెల్లో ఉంటుంది. ఈ వెజ్ కాంబో రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వెజ్ కాంబో రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? First coconut milk pulao. Stove on చేసి ఒక కడాయిని పెట్టి కడాయిలో ఆయిల్ వేసి హీట్ అవనివ్వండి. వన్స్ ఆయిల్ హీట్ అయిన వెంటనే దీంట్లో దాల్చిన చెక్క, వన్ స్పూన్ షాయి జీరా, ఎనిమిది లవంగాలు, ఆరు యాలకుల్ని కూడా వేసి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి గరిటెతో తిప్పుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యి మంచి అరోమా వస్తున్నప్పుడు దీంట్లో టూ మీడియం సైజ్ ఆనియన్స్ని పొడవుగా చాప్ చేసి వేయండి. రెండు పచ్చిమిరపకాయల్ని కూడా మధ్యలో ఘాటు పెట్టి వేయండి. వన్ స్పూన్ సాల్ట్ని వేసి ఆనియన్స్ సాఫ్ట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే తిప్పుతూ ఫ్రై చేయండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో కొన్ని జీడిపప్పుల్ని వేయండి. coconut milk పులావ్లో జీడిపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. జీడిపప్పుల్ని కొద్దిగా ఫ్రై చేసి ఇప్పుడు దీంట్లో కొబ్బరి పాలని వేయండి. కొబ్బరి పాలు మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి వేయాలి. వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కొబ్బరి పాలు సరిపోతాయి. నేను ఇక్కడ coconut milk pulao two glasses basmati rice తోటి చేస్తున్నాను. టూ గ్లాసెస్ బాస్మతి రైస్కి త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు పర్ఫెక్ట్గా సరిపోతాయి. త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి కొబ్బరి పాలు బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన వెంటనే దీంట్లో శుభ్రంగా త్రీ టైమ్స్ వాష్ చేసి రెడీగా పెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తాన్ని వేసేసేయండి. రైస్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. రైస్ ఎక్కడ పలుకనేదే లేకుండా సాఫ్ట్గా ఉడుకుతుంది. కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అంతేనండి, coconut milk pulao recipe ready అయిపోయింది. ఇప్పుడు ఈ coconut milk పులావ్ రెసిపీకి కాంబినేషన్గా aloo kurma రెసిపీని ప్రిపేర్ చేసుకుందామా? ఫస్ట్ ఒక బౌల్ని తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ స్పూన్ గసగసాలు, టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పుని వేయండి. కొన్ని వాటర్ని వేసి హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. దీంట్లో మనం ఎండు కొబ్బరి కూడా వేయాలి. బట్ ఎండు కొబ్బరి నానబెట్టాల్సిన అవసరం లేదు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవి బ్లెండ్ చేస్తున్నప్పుడు ఈ సైజ్ ఎండు కొబ్బరి ముక్కని వేసి స్మూత్గా బ్లెండ్ చేయండి. వీటిని స్మూత్గా బ్లెండ్ చేసి ఆ పేస్ట్ని రెడీగా ఉంచండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత త్రీ మీడియం సైజ్ బంగాళదుంపల్ని పీల్ ఆఫ్ చేసి ఈ సైజ్ పీసెస్ కింద కట్ చేసుకుని వేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ బంగాళదుంప ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుతూనే ఫ్రై చేయండి. ఇలా ఆలు ఫ్రై చేయడం వల్ల aloo kurma టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఆలు ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఆలు ఫ్రై చేసిన ఆయిల్లోని రెండు ఇలాచీ, స్టార్ అన్స్ ఒకటి, మరాఠీ మొగ్గలు, దాల్చిన చెక్క, వన్ స్పూన్ షాయిజీరా, రెండు పచ్చిమిరపకాయల్ని మధ్యలో ఘాటు పెట్టి వేయండి. కొంచెం కరివేపాకు కూడా వేసి టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడవుగా చాప్ చేసి వేయండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం దీంట్లోనే వన్ స్పూన్ సాల్ట్ని కూడా వేసేసేయండి. వన్ టీ స్పూన్ పసుపుని వేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఆనియన్స్ సాఫ్ట్ అయ్యేంత వరకు తిప్పుతూనే ఫ్రై చేయండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half spoon garam masala, one and half tablespoon కారం వేయండి. దీంట్లోని త్రీ టమోటోస్ని మిక్సీలో వేసి బ్లెండ్ చేసి ఆ ప్యూరీని వేయండి. టొమాటో ప్యూరీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ గ్రేవీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇలా గ్రేవీ నుండి ఆయిల్ సపరేట్ అయిన వెంటనే ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేయండి. ఫ్రై చేసిన బంగాళదుంప ముక్కలు మొత్తం అన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ గ్లాస్ వాటర్ని వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. మూత పెట్టేసి టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. మనం ఆల్రెడీ బంగాళదుంప ఫ్రై చేసాం కాబట్టి కరెక్ట్గా టెన్ మినిట్స్కి బంగాళదుంప సాఫ్ట్గా ఉడికిపోతుంది. కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, బంగాళదుంప సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. బంగాళదుంప ముక్కలు ఉడికిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే నైఫ్ లేదా ఒక ఫోర్క్ని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గుచ్చి చూడండి. ఇలా స్మూత్గా లోపలికి వెళ్ళింది అంటే బంగాళదుంప లోపల వరకు సాఫ్ట్గా ఉడికింది అని అర్థం. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే నువ్వులు, గసగసాలు, జీడిపప్పు ఇంకా కొబ్బరి వేసి బ్లెండ్ చేసి రెడీగా ఉంచుకున్న ఆ పేస్ట్ మొత్తాన్ని వేసేసేయండి. ఈ క్రీమ్ మొత్తం వేసేసిన తర్వాత స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. ఇది చాలా చిక్కగా ఉంటుంది కాబట్టి త్వరగా అడుగున మాడిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ ఆఫ్ the main ఇంగ్రీడియంట్ని వేయాలి, అదే కసూరి మేతి. టూ టేబుల్ స్పూన్స్ కసూరి మేతిని చేతిలోకి తీసుకొని కర్రీలో ఇలా నలిపి వేయండి. ఇది వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. కర్రీ మొత్తం దగ్గర పడి గ్రేవీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా aloo kurma గ్రేవీ నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతేనండి, aloo kurma రెసిపీ కూడా రెడీ అయిపోయింది. వేడివేడిగా coconut milk పులావ్ తోటి ఈ ఆలు కుర్మాని సర్వ్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ veg combo recipe మీ అందరికీ నచ్చిందా? Coconut milk pulao with aloo kurma ఈ రెండింటి కాంబినేషన్ అద్దరిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వెజ్ కాంబో రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.